Hello guys, ఇది వచ్చేసరికి మన ఛానల్లో పెట్టిన పార్ట్ టూ అనమాట. సో పార్ట్ వన్ మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉంది కాబట్టి ముందు పార్ట్ వన్ చూసి అప్పుడు పార్ట్ టూ చూడడానికి రండి, లేదంటే మీరు ఎవరికి ఏం అర్థం కాదు. సో ఇక వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
అయితే అదే సంవత్సరంలో రెండవ వరల్డ్ వార్ కూడా స్టార్ట్ అయింది. సో ఈ వరల్డ్ వార్లో జపాన్ జర్మనీకి వ్యతిరేకంగా బ్రిటిష్ వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. సో అదే టైంలో బ్రిటిష్ వాళ్ళకి కొంత సైన్యం కావాల్సి వచ్చి బ్రిటిష్ వాళ్ళు ఇండియాని తమకి యుద్ధం కోసం సహాయం చేస్తే ఇండియాకి స్వాతంత్రం ఇచ్చేస్తాము అని అడగగా, దీనికి గాంధీ గారు మేము సహాయం చేయము అని ఇండియాలో మళ్ళీ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అని బ్రిటిష్ వాళ్ళు తమ సైన్యంలో గతంలో చేరినటువంటి భారతీయ సైన్యాన్ని యుద్ధంలోకి పంపించేశారు. కానీ జర్మనీ వాళ్ళు ఇండియన్ సోల్జర్స్ మొత్తాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని బంధించారు. అయితే అప్పుడే మన బోస్ గారు జర్మనీకి వెళ్ళడానికి ట్రై చేశారు. బ్రిటిష్ వాళ్ళు తనని అడ్డుకోవడానికి ఎంత ట్రై చేసినా చివరికి జర్మనీకి వెళ్ళి హిట్లర్ని కలిసి ఇండియన్ సోల్జర్స్ని తనకి అప్పగిస్తే అదే సైన్యంతో బ్రిటిష్ వాళ్ళని ఎదిరిస్తాను అని హిట్లర్ని కోరాడు. దీనికి హిట్లర్ ఒప్పుకొని జర్మనీ ఆధీనంలో ఉన్న భారతీయ సైన్యాన్ని బోస్కి అప్పగించి వాళ్ళకి శిక్షణకు అవసరమైన అన్ని సదుపాయాలని కల్పించాడు. అండ్ హిట్లర్ అపాయింట్ చేసినటువంటి అమెలీ అనే ఒక సెక్రటరీతో బోస్ గారు ప్రేమలో పడ్డారు. అండ్ కొన్ని రోజులకి పెళ్లి కూడా చేసుకున్నారు. సో ఇక్కడ మనం కొంచెం పెళ్లి మ్యాటర్ని పక్కన పెట్టేద్దాం. అయితే బోస్ గారు తన తయారు చేసినటువంటి ఆర్మీకి ఆజాద్ హింద్ ఫౌజ్ అనే పేరుని పెట్టి చలో ఢిల్లీ అనే నినాదంతో హోరెత్తించారు. అయితే జపాన్ అండ్ జర్మనీ దేశాలు బ్రిటిష్ వాళ్ళని ఆల్మోస్ట్ ఓడించేశారు. కానీ సరిగ్గా అదే టైంలో జపాన్ అనవసరంగా అమెరికా మీదకి బాంబులు వేసి దాడి చేసింది. దీంతో అమెరికా జపాన్ వాళ్ళకి ఎగెనిస్ట్గా బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ చేస్తూ హిరోషిమా అలానే నాగాసాకిల పైన అణుబాంబులను వేయడంతో జపాన్ అలానే జర్మనీ రెండవ ప్రపంచ యుద్ధంలో ఓడిపోయారు. ఇది తెలిసినటువంటి బోస్ తన సైన్యంతో ఇండియా వైపు యుద్ధాన్ని స్టార్ట్ చేసుకుంటూ వచ్చాడు. అండ్ బ్రిటిష్ వాళ్ళు జపాన్ అలానే జర్మనీ పైన గెలవడంతో సంబరాలు జరుపుకున్నారు. ఒకవేళ ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు యుద్ధంలో సహాయం అడిగినప్పుడు గాంధీ గారు ఒప్పుకొని ఉంటే మనం పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే స్వాతంత్రాన్ని పొందేవాళ్ళం. కానీ దురదృష్టవశాత్తు మనకి కొంచెం ఆలస్యమైంది. అయితే బోస్ గారు తన ఆర్మీకి ఆజాద్ హింద్ ఫౌజ్ అని పేరు పెట్టి అలానే చలో ఢిల్లీ అనే నినాదంతో ఇండియాలోని బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యాల్ని ఒకదాని తర్వాత ఒకటిగా ఆక్రమించుకుంటూ వచ్చి వాళ్ళపైన దాడి చేశాడు. ఇది తెలుసుకున్న బ్రిటిష్ ఆర్మీ బోస్ పైన దాడి చేసింది. దీంతో బోస్ మళ్ళీ జపాన్కి వెళ్ళి మరికొంత ఆర్మీని తీసుకొచ్చి దాడి చేద్దాం అనుకున్నాడు. కానీ జపాన్కి వెళ్తున్నప్పుడే తన ఫ్లైట్కి యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడని కొంతమంది భావిస్తున్నారు. అండ్ లేదు, తను చనిపోలేదు, బ్రిటిష్ వాళ్ళే తనని దాచిపెట్టారని ఇంకొందరు, అండ్ తను బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుండి తప్పించుకొని ఇండియాలోనే మారువేషంతో తిరుగుతున్నాడు అని కొందరు భావిస్తున్నారు. సో బోస్ గారు చనిపోయారా లేదో తెలియదు, కానీ తను మరణించాడు అనే వార్త మాత్రం దేశం మొత్తం వ్యాపించడంతో దేశంలోని తన అభిమానులు మొత్తం ఎంతగానో బాధపడ్డారు. అండ్ ఈ న్యూస్నే బ్రిటిష్ వాళ్ళు తమ న్యూస్ పేపర్స్లో ప్రింట్ చేయించి ఇండియన్స్ని భయపెట్టడానికి వాడుకున్నారు. ఎవరైనా తమని ఎదిరిస్తే ఇలానే జరుగుతుందని వార్నింగ్ ఇచ్చారు. అలానే బోస్ గారి ఆర్మీలోనే ముగ్గురు మెయిన్ ఆఫీసర్స్ని పబ్లిక్లో ఉరితీసి చంపబోతున్నాము అని కూడా ప్రచారం చేశారు. అప్పటి వరకు ఇండియాలో ఉన్న ఏ ఒక్కరికి కూడా తమ దేశం స్వాతంత్రం పొందడం కోసం బోస్ గారు తయారు చేసిన ఒక ఆర్మీ పోరాటం చేస్తుందని ఏ ఒక్కరికి కూడా తెలీదు. అండ్ అప్పుడే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కడికంట నీరు రావడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఇండియాలో దోచుకోవడానికి ఇంకా ఏమి మిగలక బ్రిటిష్ వాళ్ళు ఇక ఇండియాకి ఇండిపెండెన్స్ ఇచ్చేద్దాం అని భావించి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున అఫీషియల్గా ఫ్రీడమ్ని ప్రకటించారు. సో బోస్ గారు బ్రతికి ఉన్నారా లేదా అనేది ఇంకా పూర్తిగా తెలియడం లేదు, కానీ ఆయన పడ్డ కష్టాన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. సో మన దేశం కోసం ఇంతలా పోరాడిన బోస్ గారి గొప్పతనం గురించి కాకుండా గాంధీ గారి గురించి మాత్రమే చెప్పడం ఎంత దారుణమో మీరే ఆలోచించండి. నేనేమి ఇక్కడ కేవలం బోస్ గారు మాత్రమే పోరాటం చేశారని చెప్పడం లేదు, గాంధీ గారి కన్నా బోస్ గారు ఎక్కువ కష్టపడ్డారు అని చెప్పడమే నా ఈ వీడియో యొక్క ఉద్దేశం.